అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. రచన సుదర్శిని, వ్యాఖ్యానం సుదర్శిని. నమస్తే. కథ పేరు అత్తయ్య గారి సమయస్ఫూర్తి. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగకు మా అత్తగారి ఊరు వెళ్తాం. దసరా పండుగ సెలవులకు మా అమ్మవారి ఊరికి, వేసవి సెలవులకు పిల్లలకు ఇష్టమైన ప్రదేశాలకు వెళతాం. ఈ పద్ధతి మా అత్తగారి ఆజ్ఞ. మాకు కూడా పిల్లలతో పండుగలకు ఉండాలని అనిపిస్తుందిగా అంటారు. మీ పిల్లలకు కూడా తన వాళ్లతో సరదాగా గడపాలి అని తెలుస్తుంది అంటారు. ఆమె ఏమి చెప్పినా కటువుగా ఉంటుంది, కానీ అందులో మాపై ప్రేమ కూడా, బాధ్యత, ఆప్యాయంగా ఉంటుంది అర్థం చేసుకుంటే. ఆమె ఎప్పుడు ఒకటే చెప్తుంది, 10 మందిలో ఒక్కరిగా ఉండాలి, గొప్పగా ఎదగాలి అని. పొరపాటునైనా అదిగో వాళ్ళలా ఉండకండి అని ఒక్కరు కూడా అనకూడదు. పండుగ నాడు పూజ పూర్తయింది. భోజనాలు ముగించుకొని వరండాలో కూర్చున్న పిల్లలను లోనికి పిలిచింది నానమ్మ. ఏంటి నానమ్మ అంటూ పిల్లలు వెళ్ళారు. ఇలా రండి, కూర్చోండి అని తన దగ్గర కూర్చోబెట్టుకొని మనవడికి మనవరాలికి మెడలో పులిగోరు ఉన్న లాకెట్టు చైను వేసింది. ప్రతి సంక్రాంతికి ఓ కానుక ఇస్తుంది ఆమె. ఇదేంటి ఇలా ఉన్నది లాకెట్ అన్నాడు మనవడు. అది పులిగోరు తెలుసునా అన్నది నానమ్మ. పులిగోరా? అది నీకెలా వచ్చింది నానమ్మ అన్నారు ఆశ్చర్యంగా ఇద్దరు ఒక్కసారిగా. అది చిన్న కథ కాదులే అంటుంటే, ఆ కథ ఏంటో చెప్పు చెప్పు ప్లీజ్ అన్నారు పిల్లలు. ఈసారి ఏ సందర్భాన్ని కథగా చెబుతుందో అన్న ఆసక్తితో కొడుకు కోడలు పెద్దాయన కొంచెం దగ్గరగా కూర్చున్నారు. ఓ అమ్మాయికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపారు అంటూ మొదలుపెట్టింది నానమ్మ కథ. ఆ అమ్మాయి అడవి దాటి వెళ్ళాలి తన అత్తవారింటికి. తన వాళ్ళ నుండి తప్పిపోయి అడవిలో చిక్కుకుపోయింది. తనకు అర్థమైపోయింది, ఏ ప్రమాదం వచ్చినా తను మాత్రమే ఒంటరిగా ఎదుర్కోవాలని. కొంచెం భయం వేసింది. వెంటనే తన అమ్మమ్మ ఎప్పుడూ చెప్తుండే మాటలు గుర్తొచ్చాయి. జీవితంలో ఎప్పుడు సమస్య ఎదురైనా సమయస్ఫూర్తితో ఆలోచన చెయ్యి అని, దేనికి భయపడకు అని ఎప్పుడూ చెప్తుండేది. మొండి ధైర్యంతో ముందుకు సాగిపోతున్న తన ముందుకి ఓ పులి వచ్చింది. ఇంకా అంతే, పై ప్రాణాలు పైనే పోయాయి. ఆ పులి ముఖం పైన రక్తం అంటుకొని ఉన్నది. ఇప్పుడే ఆహారం తిన్నట్టుంది. నిదానంగా నడుస్తూ వస్తున్నది. ఆగు అన్నది ఆ అమ్మాయి.
ఇప్పుడే కడుపు నిండా తిన్నట్టున్నావు, ఇంకా తిన్నావంటే పొట్ట పగిలి చస్తావు, ఆ మాత్రం తెలీదా అంది అమాయకంగా. అయినా నువ్వు కూడా ఏంటి మాలాగా చేస్తున్నావు? అసలు సాధు జీవులే కాదు, క్రూర మృగాలు కూడా ఆకలేస్తేనే తింటాయి అంటారు. నువ్వేంటి మీ మంచి పద్ధతిని మార్చుకున్నావా అన్నది. ఫుల్లుగా తిన్న దానికి నిద్ర వస్తున్నది, ఈమెమో ప్రవచనాలు చెబుతున్నది. అది నెమ్మదిగా కూర్చున్నది. తన పాచిక పారింది అని అర్థమైంది. మనిద్దరం స్నేహితులమైతే చాలా బాగుంటుంది కదా, అందరూ మనిద్దరిని గొప్పగా చెప్పుకుంటారు, సరేనా? ఇలా ఓ 5 నిమిషాలు మాట్లాడుకొని, సరే నేను అత్తవారింటికి వెళ్ళాలి, అసలే అక్కడ వాళ్ళు ఎలా ఉంటారో ఏమో, బాయ్ అన్నది. ఇదిగో నేస్తం, నా గుర్తుగా ఈ వాచ్ తీసుకో అని, నీ గుర్తుగా ఏదైనా ఇవ్వు, అందరికీ గొప్పగా చూపిస్తాను అన్నది ఆ అమ్మాయి. నా దగ్గర ఏమి లేదుగా అన్నట్టు చూసింది. ఆ గోర్లు బాగా పొడవుగా ఉన్నాయి, వాటిని నీవైనా తుంచి పడేస్తావు, నాకు ఇచ్చావంటే నాకు పుట్టబోయే పిల్లలకు వారి పిల్లలకు గుర్తుండేలా లాకెట్ చేయిస్తాను అన్నది. ఇంతలో తనని వెతుక్కుంటూ చాలామంది మంది మార్బలంతో పెద్ద శబ్దాలతో వచ్చేశారు. నువ్వు తొందరగా వెళ్ళు మిత్రమా, వెళ్ళిపో, లేదంటే అపాయం అన్నది. గబగబా తన గోర్లు విరిచి తనకు ఇచ్చి అడవిలోకి వెళ్ళిపోయింది ఆ పులి. అవునా అన్నారు పిల్లలు ఆశ్చర్యంగా. అవే ఇవి అని లాకెట్టుకున్న పులిగోర్లను చూపించింది నానమ్మ. ఆ అమ్మాయి ఎవరో తెలుసా అన్నాడు వాళ్ళ నాన్న. ఎవరు అన్నట్టు చూశారు పిల్లలు. ఇంకెవ్వరు, మీ నానమ్మే. అవునా నాన్న, అవునా అని ఆశ్చర్యం, సంతోషం, అద్భుతం అన్నట్టు అడిగారు. గుర్రున చూస్తున్నాడు తాతయ్య. నేను డబ్బులిచ్చి కొని తెస్తే నీకు పులి ఇచ్చిందా అన్నాడు కోపంగా. ఆ పులి మీరేగా అన్నది నానమ్మ. అంతే, మామయ్య గారు గర్వంగా వెళ్ళిపోయారు. మామయ్య గారికి అసలే కోపం ఎక్కువ. ఇప్పుడేమి గొడవ జరుగుతుందో అని అనుకుంటుండగానే అత్తగారి సమయస్ఫూర్తి సమాధానంతో ప్రశాంతంగా పరిస్థితి మారి ఆనందంగా గడిచిపోయింది మా సంక్రాంతి సెలవులు. శుభం లాభం.